ప్రైజ్ the lord అందరికీ. యేసయ్య యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే మొదటి రాజులు రాసిన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడు నుంచి చదువుకుందామండి. సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతలకు, మోలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. తమ దేవతలకు ధూపము వేయుచు బలులను అర్పించుచుండిన పరస్త్రీలనైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగూ చేసెను. నిన్న నిన్నటి దినమున్న వీడియోలో ఏం చూసాము? హిజ్కియా దేవుని దృష్టిలో ఉత్తముడిగా ఉండి దేవుడు హిజ్కియా ప్రార్థన విని ఆయనకి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచడానికి గల కారణాలు, అంతకుముందు హిజ్కియా జీవించిన జీవితం, ఆయన మందిరం తలుపులు తెరవడం, మరి ఆయన చేసిన కార్యాలన్నీ కూడా చూసాం. ఆయన పితరుడైన దావీదును ఎలా అనుసరించాడు, తన తాతలు చేసిన తప్పిదముల నుంచి ఈయన ఎలా మంచి పనులు చేశాడో, ఇవన్నీ కారణాలు మనం చూసుకుంటూ వచ్చాం. అందుకనే ఆ కార్యాలను బట్టి, ఆ మంచి కార్యాలను బట్టి హిజ్కియాని దేవుడు గుర్తుపెట్టుకొని హిజ్కియా కష్ట సమయం అందు దేవుడు ఎలాగో సహాయం చేసి ఆయుష్ను పెంచాడో మనం గత వీడియోలో చే చూసాం. అయితే ఈ రోజు మనం సొలొమోను గురించి మనం చూసుకున్నట్లయితే సొలొమోను ఏం చేశాడు? సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతలను, అలా దేవతలు అనమాట పూజించాల్సి వచ్చింది, బలులు అర్పించాల్సి వచ్చింది. ఇంకా ఏం చేశాడు? తమ దేవతలకు ధూపము వేయుచు బలులు నర్పించుచుండిన పరస్త్రీలనైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగూ చేసెను. ఒక పొరపాటు చేశాడు సొలొమోను. గొప్ప జ్ఞానవంతుడైన సొలొమోను కూడా ఒక తప్పిదం చేశాడు. ఏంటంటే దైవికమైన స్త్రీలను పెళ్లి చేసుకోలేదు, పరదేశపు స్త్రీలను చేసుకున్నాడు, పరస్త్రీలను చేసుకున్నాడు. అతను ఆ ఆ భార్యలందరూ విగ్రహారాధన చేస్తుంటే తిను కూడా భార్యలకి ఏం చెప్పాలి? భర్తగా దేవునికి ప్రార్థన చేయాలి. ఏసే మనకు జ్ఞానం ఇచ్చాడు, ఏసే మనల్ని రాజుగా ఉంచాడు, ఉన్నతమైన స్థానంలో ఉంచాడు, ఆయన మంచి దేవుడు, ఆయన రోషము కలిగిన దేవుడు, మన పితరుల దేవుడు. తండ్రి అయిన దావీదును బట్టి, ఆయన జీవితాన్ని బట్టి యెహోవాను హెచ్చించవలసిన ఆయన సొలొమోను ఏం చేశాడంటే, ఈయన తన భార్యలను మార్చకుండా భార్యలు చేసే అన్య దేవతలకు పూజలు ఈయన చేయడం స్టార్ట్ చేశాడు. ఈయన కూడా బలులు అర్పిస్తున్నాడు, ఈయన కూడా ధూపాల్ని వేస్తున్నాడు, ఈయన కూడా దహన బలులు అర్పిస్తున్నాడు. ఈ లోకానుసారమైన దేవతల తట్టు సొలొమోను కూడా తిరిగిపోయాడు.
భార్యల వల్ల. కొంతమంది ఈ లోకంలో యవ్వనస్తులు మరి ముఖ్యంగా ప్రేమ అనే దాంట్లో పడిపోయి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అన్యుల్ని ప్రేమించి నేను మార్చుకోగలను అనుకుంటారు, నేను తనని మార్చుకుంటాను అనుకుంటారు. కానీ తాను తీసిన గొయ్యిలో తనే పడిపోతారని తెలియట్లేదు. మార్చుకోవడం కాదు కదా, మనమే మారిపోతాం అలాగా. అలాంటివి జరగవు, అసంభవం అవన్నీ. ఎందుకంటే జ్ఞానం కలిగిన సొలొమోను, ఎలాంటి జ్ఞానము? అలాంటి జ్ఞానము ఇక ముందున్న రాజులలోనూ ఇక ముందు రాబోయే రాజులలోనూ అంత జ్ఞానం కలిగిన వాడు లేడని సొలొమోను పక్షాన్ని దేవుడు చెప్పిన సాక్ష్యం అది. అంత జ్ఞానం కలిగిన సొలొమోనే తిరిగిపోయాడు దేవతల తట్టు. మనం ఎంతండి ఈ లోక జ్ఞానం కలిగిన వారము? సొలొమోను కంటే జ్ఞానం కలిగిన వారమైతే కాదు, కానీ మనం పట్ల దేవుడు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణతో మనం చేసే ప్రతి పని ఎట్టిదో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తాడు. కాబట్టి ఈ సొలొమోను ఎలా అయితే తిరిగిపోయాడో ఆ తర్వాత సొలొమోనుతో దేవుడు ఏం మాట్లాడాడో చూద్దాం చూడండి. తొమ్మిదవ వచనం నుంచి, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా అతనికి రెండు మారులు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించెను. సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యేసయ్య రెండు సార్లు ప్రత్యక్షమై సొలొమోనుతోనే మాట్లాడాడంట. ఏమని? నువ్వు అన్య దేవతలను పూజింపవలదు, నువ్వు పూజించకూడదు అలాగా అని చెప్పి దేవుడే స్వయాన చెప్పాడంట. కానీ సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయింది. కొన్నిసార్లు మొండి వారితో దేవుడు మాట్లాడతాడు, ఎందుకంటే వారి హృదయము యెహోవా నుంచి తొలగిపోయిందిగా ఉంటది. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దేవుడు నాకు ఫరోను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇజ్రాయెల్ జనాంగము ఫరో చేతిలో ఉన్నప్పుడు ఫరో హృదయం కూడా కఠినపరచబడినట్లుగా మనం చూస్తాం. ఎన్ని అద్భుత కార్యాలు చేసినా మోషే ద్వారా, అహరోనుల ద్వారా ఎన్ని కార్యాలు చేసినా కూడా యెహోవా దేవుడని నమ్మడు. ఇజ్రాయెల్ని ఇంకా చిత్రహింసలు పెట్టాలని చూస్తాడు, బాధ పెట్టాలని చూస్తాడు, విడిపించడానికి వీలు లేకుండా చేస్తూ ఉంటాడు ఫరో. ఎలా అయితే కఠినపరచబడిందో సొలొమోను దైవికంగా ఉన్నప్పటికీ కూడా సొలొమోను అసలు ఎలాంటి వాడంటే, ఆ ముందు అధ్యాయమే చూడండి ఒకసారి, పదవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము ఇరవై మూడవ వచనం చూడండి. ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండెను. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞాన వాక్కులను వినుటకై లోక లోకులందరూ అతని చూడగోరిరి.
అంత గొప్ప సాక్ష్యం కలిగాడు సొలొమోను. ఏంటంట? అతని జ్ఞానము, ఆయన హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞాన వాక్కులు, జ్ఞానంతో మాట్లాడే మాటలు దేవుడు సొలొమోనులో పెట్టినప్పుడు ఆ వాక్కులు వినడానికి ఈ లోకంలో అనేకులు చూడడానికి వచ్చేవారంట సొలొమోన్ని. ఆ ముందు అధ్యాయంలోనే ఇంత గొప్ప సాక్ష్యం కలిగిన సొలొమోను మరి ఈ లోకస్తుల వైపు తిరిగిపోయాడు కదా, దేవతలను బలి అర్పిస్తున్నాడు కదా, పూజలు చేస్తున్నాడు కదా, ధూపాలు వేయిస్తున్నాడు కదా. అప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు ఆయన హృదయము యెహోవా నుంచి తొలగిపోయింది. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనక పోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, దేవుడు మాట్లాడాడు రెండు సార్లు. మొదటిసారి వినకపోతే రెండోసారి దేవుడు మాట్లాడాడు. రెండోసారి వినకపోతే అప్పుడు దేవుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం మాట్లాడాడో చూడండి. నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు అనుసరించకపోవుట నేను కనుగొనుచున్నాను. నీవు నాతో చేసిన నిబంధన, నేను నీతో చేసిన నిబంధన నువ్వు మర్చిపోయావు, దాన్ని నేను కనుగొన్నాను. గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసులకిచ్చే నీ దాసునికిచ్చేదను. నీకు ఏ రాజ్యం అయితే నీకు అప్పచెప్పానో ఆ రాజ్యం నేను తీసేసుకుంటా, ఆ తీసుకొని నీ దాసుడు అంటే నీ దగ్గర పనిచేసే దాసునికి ఇస్తానని చెప్పాడు యేసయ్య. అంతే కదండి, కొన్నిసార్లు దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నతమైన స్థానంలో మనల్ని ఉంచినప్పుడు మనం దేవునికి నమ్మకంగా ఉండవలసిన వారమే ఉన్నాం. ఆయనకి ఇంకా విధేయులైన వారిగా మనం ఉండవలసిన వారమే ఉన్నాం. ఆయన ఎంతగా మనల్ని హెచ్చిస్తే హెచ్చిస్తే మనం అంతగా తగ్గవలసి ఉన్నది. నూతన నిబంధన గ్రంథంలో ఉంటది, యేసు ఎంతగా తగ్గించుకున్నాడంటే తన్ను తాను రిక్తునిగా చేసుకొని సిలువ మరణం పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు అని ఉంటది. దేవుడు దేవునికి కోపం వస్తే గద్ద మీద నిలబెట్టగలడు, గద్ద దించగలగ సమర్థుడు, ఆయన శక్తిమంతుడు. సోలో మీద సొలొమోను రాజు మీద కూడా అంతే కోపం వచ్చింది యేసయ్యకి. అప్పుడు నేను నీకు ఇచ్చిన రాజ్యం నేను తీసేసుకుంటాను, అది నీ దాసులకి ఇస్తానని చెప్పాడు. ఇంకా ఏం చెప్పారు చూడండి యేసయ్య, అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలాగున చేయక నీ కుమారుని చేతుల్లో నుండి దాన్ని తీసివేతును. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం. దావీదు అంటే దేవుడికి ఎంత ఇష్టం అంటే, నీ చేతిలో నుంచి నేను ఇప్పుడు తీసుకోవట్లేదు, ఎందుకంటే నీ తండ్రిని బట్టి నీ రాజ్యం నీకు ఇప్పుడు ఉంచుతున్నాను, కానీ నీ కుమారుడికి రాజ్యం వెళ్ళినప్పుడు మాత్రం నీ కుమారుడి చేతిలోంచి నేను తీసేసుకుంటానని దేవుడు చెప్పాడు.
ఒకసారి పడిపోతే చాలా కష్టం అండి. చూసారా, తండ్రి చేసిన ఈ పొరపాటుకి, సొలొమోను చేసిన పొరపాటుకి తన కుమారుడు చేతిలోంచి దేవుడు తీసేసుకుంటాను అన్నాడు. తండ్రి చేసిన గొప్ప కార్యాలను బట్టి సొలొమోను చేతిలో తప్పు చేసిన రాజ్యం ఇంకా ఉంచబడింది. ఈ రెండు విషయాలు మనం గమనించాలి. ఈ రెండు విషయాల్లో ఒక రివలేషన్ మనం నేర్చుకోవాలి. చూసారా, నా తల్లి చేసిన ప్రార్థన వల్ల నన్ను రక్షించబడి నేను ఇంకా వా ముందుకెళ్తున్నాను ప్రార్థనలో. దేవుడు నన్ను నిలుచుకొని వాడుకుంటున్నాడు. ఇప్పుడు నేనేదైనా తప్పిదములు చేశాను అనుకోండి, నా శాపం నా బిడ్డల మీదకి వస్తుంది అనమాట. నా తల్లి చేసిన గొప్ప కార్యాల వల్ల దేవుడు నన్ను దీవించాడు, నేను చేసే తప్పిదముల వల్ల నా బిడ్డలు శపితులుగా మారిపోతారు. కాబట్టి మన తల్లిదండ్రులు మనకిచ్చిన ఆశీర్వాదాలు మన బిడ్డలకు మనం ఇవ్వాల్సిన వారివే ఉన్నాం తప్ప, మనం తప్పిదములు చేసి మనం యెహోవాకు దూరం అయిపోయి ఆయనతో మనం చేసిన నిబంధనలు మనం అన్నీ మర్చిపోతే మా శాపము, దేవుని కోపం మన బిడ్డల మీదకి వస్తుంది ఖచ్చితంగా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతే కదా. ఇప్పుడు నేను చేసిన తప్పుకి నా తల్లిని బట్టి దేవుడు నన్ను క్షమించచ్చేమో కానీ చూడండి, మరి నా మీద కోపము నా బిడ్డల మీదకి వస్తుంది. అంతే కదండి. మరి దావీదు గొప్పవాడు కనుక దావీదును బట్టి సొలొమోన్ని క్షమించాడు యేసయ్య. నీ చేతిలోంచి నేను తీసుకొని నీ తండ్రిని బట్టి. కొన్నిసార్లు కొంతమంది తప్పు చేస్తే, అబ్బా మీ నాన్నగారు ఎంత మంచివారో, మీ అక్క ఎంత మంచిదో, వాళ్ళని బట్టి నిన్నేం చేయకుండా వదిలేస్తున్నా, వారిని బట్టి నిన్నేమనకుండా ఉంటున్నాం, వాళ్ళు ఎంత మంచి వాళ్ళో అని అంటాం. అలాగా దావీదు ఎంత మంచివాడో సొలొమోను చేయకూడని పెద్ద పొరపాటే చేశాడు. రాజ్యాన్ని కోల్పోయిన వాడిగా, తన కుమారునికి స్వాస్థ్యం అనుగ్రహించలేని వాడిగా అయిపోయాడు సొలొమోను. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు చిన్న తప్పే అనుకుంటాం, పెద్ద తప్పే అనుకుంటాం, దేవతలను అనుసరిస్తున్నామేమో, ఈ లోకానుసారమైనవి ఇంకా మనలో ఏమైనా ఉన్నాయేమో, నిత్యము కడుక్కోవాలి. నిత్యము విడిచిపెట్టవలసింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మనము పరిశుద్ధాత్మ సహాయంతో ఖచ్చితంగా విడిచిపెట్టగలగాలి. ఇంకా మనం లోకంలోనే ఉంటూ లోకానుసారంగా నడుస్తూ ఈ లోక దేవతలకు మొక్కుతూ, నూతన నిబంధన గ్రంథంలో ఇంకా రాసి పెట్టుంటది, విగ్రహారాధన అంటే కేవలం విగ్రహాన్ని పెట్టి మాత్రం మనం పూజించడం విగ్రహారాధన కాదు. కానీ మనలో ద్వేషము, మనలో ఈ లోకాన్ని శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, గర్వము, అసూయ, ఓర్వలేనితనము, అల్లరితో కూడిన ఆటపాటలు, మత్సరము, ఈ లోకానుసారమైనది ఏదైనా మనలో ఉంటే అది మనకు ఖచ్చితంగా విగ్రహారాధనతో అది సమానమని దేవుని వాక్యం స్పష్టంగా చేస్తుంది. కాబట్టి మనం అలాంటి లోకానుసారమైన విగ్రహారాధనలో దేనికి పాలివారగకుండునట్లు, మనం చేసే ప్రతి పనిలో కూడా ఈ లోకానుసారమైనది ఉండకుండానట్లు, సొలొమోను మీద వచ్చిన అలాంటి శాపము తన బిడ్డలకు వచ్చింది కదా, అలాంటి శాపం మన బిడ్డల మీదకి రాకుండానట్లు మనము నీతిగా జీవించవలసిన వారమే ఉన్నాం, ఆత్మీయంగా జీవించవలసిన వారమే ఉన్నాం. మనం ఈ లోక సంబంధులము కాదని మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి శరీరానుసారమైనవన్నీ విడిచిపెట్టగలగాలి. ఎవరో ఏదో అనుకుంటారని కానీ ఏదో లాభం ఆశించి కానీ మనం చేయడానికి వీల్లేదు. మనం విడిచిపెట్టాలని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అలా విడిచిపెట్టకపోతే ఏమవుతుందో దేవుడు చెప్పాడు. అలా విడిచిపెట్టేస్తే దావీదు ఆ చేసిన గొప్ప కార్యాల వల్ల సొలొమోను ఎలాగైతే ఆయన చేతిలో ఇంకా రాజ్యం ఉంచబడినట్లుగా చూస్తామో, చూసారా? మనం నీతిగా జీవించామనుకో ఆశీర్వాదం మన బిడ్డలకు వస్తుంది. మనం తప్పు చేసినా కూడా ఆ శాపం మన బిడ్డల మీదకి వస్తుంది. దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు మన మనతో ఈరోజు. సొలొమోను కూడా ముందు అధ్యాయంలో ఎలాగైతే ఆశీర్వదించబడినాడో, ఎలా అయితే మంచి సాక్ష్యము దేవుడితో కలిగి ఉన్నాడో, మనకి కూడా ఈ కలిగిన ఈ దానిని గట్టిగా పట్టుకోమని పౌలు అంటాడు. గట్టిగా పట్టుకొని విడిచిపెట్టకుండా సొలొమోను ఎలాగైతే పడిపోయాడో అలా మనం పడిపోకూడదు. మన తప్పిదములు బట్టి, మన పాపములు బట్టి, మన అతిక్రమములు బట్టి మన నెక్స్ట్ జనరేషన్ శప్తం అవ్వకూడదు. వాళ్ళు శపించబడకూడదు. వారి చేతిలోంచి ఏది తొలగిపోకూడదు. దావీదు ఎలా అయితే సొలొమోనుకి ఆశీర్వాదాలు ఇచ్చాడో, స్వాస్థ్యం అనుగ్రహించాడో, మనము కూడా మనకు కలిగిన స్వాస్థ్యాన్ని మన నెక్స్ట్ జనరేషన్కి అందించేవారిగా ఉండాలి. వారికి మాదిరికరంగా ఉండాలి, ఆదర్శకరంగా ఉండాలి. అట్టి రీతిగా దేవుడు మనకు సహాయం చేయాలి. పరిశుద్ధాత్మ సహాయం కోరుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రభువా యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు. ఈ సమయం నీ పాదాల చెంతకు వస్తున్నాం ప్రభువా. ఆరోగ్యంను, శక్తిని, బలమును ఇచ్చి నాయన నీతో గడిపే ఈ భాగ్యం ఇచ్చినందుకు నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు నాయన యేసయ్యా. నీకేమి రుణము చెల్లించలేము నా దేవా. సొలొమోను నాయన మా మధ్యన ఎందుకు ఉంచేవో ప్రభువా నాయన, ఈ సమయమందు నాయన గొప్ప పాఠం మేము నేర్చుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి నాయన, సొలొమోను ఏ రీతిగా అయితే ప్రభు అన్య దేవతలు మొక్కాడు, ధూపం అర్పించాడు, బలులు అర్పించాడు ప్రభువా నాయన, మాలో కూడా విగ్రహారాధన అయినటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడము, గర్వము, మత్సరము, అసూయ, అల్లరితో కూడిన ఆటపాటలు, అతిగా మాట్లాడేతనము, ఇతరులని బాధ పెట్టేటట్టు మాట్లాడడము, ఇతరుల మీద నిందలు మోపడము, ప్రేమ లేకపోవడము, ఓర్వలేనితనము ప్రభు ఏదుందో ప్రభువా నాయన మా హృదయంలో ప్రభు మరకైనా, మచ్చైనా, డాగైనా, కలంకమైన అట్టిది ఏదైనా లేకుండా ప్రభు గొర్రె పిల్ల రక్తంలో ఉతికి మేము తెలుపు చేసుకున్న భాగ్యం దయచేయండి.
ఎందుకంటే మీరు పరిశుద్ధులు గనక మేము పరిశుద్ధులై ఉండునట్లుగా నీ కృప చూపించండి. నీ సన్నిధి ప్రసన్నత మా మీద ఉంచండి నాయన యేసయ్య. అట్టి కృపను దయచేయండి ప్రభా. నాయన మాకు కలిగిన దాన్ని మేము గట్టిగా పట్టుకోవడానికి సహాయం చేయండి. మంచి సాక్ష్యం నాయన యేసయ్య కడ వరకు మేము కొనసాగించుకునే భాగ్యం దయచేయండి. మీరే మాకు తోడుగు నడిపించండి. అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాకు తోడుగు నడిపించండి ప్రభా. ఎలాంటి తప్పిదము, ఎలాంటి విగ్రహారాధన మాలో లేకుండానట్లు ప్రభా దినదినము దినదినము నాయన మమ్మల్ని మేము పరిశీలించుకుని ప్రభా, నీకు ఆయాసకరమైన దుఃఖకరమైన ప్రభా మేము విడిచిపెట్టే హృదయం మాకు అనుగ్రహించండి. అట్టి కృపలో నాయన మేము ముందుకు కొనసాగే భాగ్యం దయచేయమని త్వరగా రానైన నజరుడని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.